ఇప్పుడు సుబ్రహ్మణ్యేశ్వరుడు అనుగ్రహిస్తున్నాడు. సమస్త దోషాలు హరించే విశేషమైనటువంటి అర్చనను అందుకోబోతున్నారు. ఈ విశేష పూజను కుక్కె సుబ్రహ్మణ్య మఠం పీఠాధీశ్వరులు శ్రీ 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 విద్యాప్రసన్న తీర్థస్వామి వారి కరకమలములచే చేయనున్నారు. వారి చేతుల మీదుగా జరిగే సుబ్రహ్మణ్య విశేష అర్చనను ఇప్పుడు దర్శిద్దాం, తరిద్దాం.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
నమః.
విశేషమైన కార్తీక మాసము, అందున కార్తీక పౌర్ణమి వెళ్ళిన పాడ్యమి, పౌర్ణమితో సమానమైన పాడ్యమి, కృత్తికా నక్షత్రంతో వచ్చేటువంటి పౌర్ణమి కార్తీక పౌర్ణమి. ఆ కృత్తికా నక్షత్రం స్వామివారి సుబ్రహ్మణ్య స్వామివారి నక్షత్రం. అలాగే ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమం జరగడానికి ఆ శక్తిని మా చైర్మన్ గారికి కూడా కృత్తికా నక్షత్రం కార్తీక మాసంలోనే వారి యొక్క ఇది పరమేశ్వరు జగద్గురువుల యొక్క అనుగ్రహం. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చాలా విశేషం ఈ రోజున. సుబ్రహ్మణ్య స్వామి ఆ యొక్క పూ మూలమైన దేవస్థానం నుంచి విచ్చేసి పూ పూజ్యులైన స్వామీజీ వారి చేత అమృతహస్తాల చేత మొట్టమొదటిసారి ఒక స్వామీజీ సిద్ధ పురుషుల చేత స్వామీజీ వారి చేత జరుగుతోంది. ఇది ఏ జన్మ పుణ్యమో మనందరికీ. శ్రద్ధాభక్తులతో ఆ పూజనందరూ కూడా ఆచరిస్తూ కళ్ళారా చూస్తూ స్వామివారిని ఒక్కసారి ధ్యానం చేసుకోండి. చేతులు జోడించి రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహే తన్న షణ్ముఖ ప్రచోదయాత్.
మహే మహేనాయ ధీమహి షణ్ముఖ ప్రచోదయాత్.
ఓం శ్రీవల్లి శ్రీ దేవసేనా సమే శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః. ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం ఓం నమః. ఓం స్కందాయ నమః. ఓం గుహాయ నమః. ఓం షణ్ముఖాయ నమః. ఓం పాలనేత్రసుతాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం పింగళాయ నమః. ఓం కృత్తికాసునవే నమః. ఓం శిఖివాహనాయ నమః. ఓం దశభుజాయ నమః. ఓం దశనేత్రాయ నమః. ఓం శక్తిధరాయ నమః. ఓం పిశుతాత బ్రహ్మణాయ నమః. ఓం తారకాసుర సంహార్దయ నమః. ఓం రక్షోబలవిమర్దనాయ నమః. ఓం మత్తాయ నమః. ఓం ప్రమత్తాయ నమః. ఓం ఉన్మత్తాయ నమః. ఓం సురసైన్యసరరక్షకాయ నమః. ఓం దేవసేనాపతయే నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం కృపాలవే నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం ఉమాసుతాయ నమః. ఓం శక్తిధరాయ నమః. ఓం కుమారాయ నమః. ఓం కరుంచధారణాయ నమః. ఓం సేనాన్యే నమః. ఓం అగ్నిజననే నమః. ఓం విశాఖాయ నమః. ఓం శంకరాత్మజాయ నమః. ఓం శివస్వామినే నమః. ఓం గణస్వామినే నమః. ఓం సర్వస్వామినే నమః. ఓం సనాతనాయ నమః. ఓం అనంతశక్తి నమః. ఓం అక్షోభ్యాయ నమః. ఓం పార్వతీ ప్రియనందనాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం శరోద్భూతాయ నమః. ఓం ఆహుదాయ నమః. ఓం పాపకాత్మజాయ నమః. ఓం జృంభాయ నమః. ఓం వజ్జృంభాయ నమః. ఓం జృంభాయ నమః. ఓం కమలాసనం సంస్థాయ నమః. ఓం ఏకవర్ణాయ నమః. ఓం ద్వివర్ణాయ నమః. ఓం త్రివర్ణాయ నమః. ఓం సుమనోహరాయ నమః.
ఓం చతుర్వర్ణాయ నమః. ఓం పంచవర్ణాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం ప్రజాపతయే నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం మహర్పతయే నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం అగ్నిగర్భాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం శమీగర్భాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం విశ్వరేతసే నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం సురారిఘ్నాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం హరివర్ణాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం శుభకరాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం వటవే నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం వటవేషభృతే నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం పూషాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం గభస్యయే నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం గహనాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం చంద్రవర్ణాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం కళాధరాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం మాయాధరాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం మహామాయనే నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం కైవల్యాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం శంకరాత్మజాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం విశ్వయోనినే నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం అమేయాత్మనే నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం తేజోనిధయే నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం అనామయాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం పరమేష్ఠినే నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం పరబ్రహ్మాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం వేదగర్భాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం విరాట్సుదాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం పులిందకన్యాభర్తే నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం మహాసారాసవృతాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం ఆశుజలదాత్రే నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం చోరఘ్నాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం రోగనాశనాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం అనంతమూర్తయే నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం ఆనందాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం శిఖండికృతకేతనాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం నంభాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ
ఓం పరమనంభాయ నమః.
సుబ్రహ్మణ్యాయ ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం మహాడంభాయ నమః. ఓం వృషగావాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం కారణోపాత్తదేహాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం కారణాతీత విగ్రహాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం మహేశ్వరాయ నమః.
సుబ్రహ్మణ్యాయ ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం అమృతాయ నమః. ఓం ప్రాణాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ
ఓం ప్రాణాయామ వరాహరాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం విరుద్ధంత్రే నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
విరాగ్నాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం రక్తస్యాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం శ్యామగంధరాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం గుహాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం ప్రీతాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం బ్రహ్మణ్యాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం బ్రాహ్మణ ప్రియాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం వేదవేద్యాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం అక్షయఫలప్రదాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం వల్లిదేవేసేనాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః. నానా శ్రీవల్లి శ్రీ దేవసేనాసమే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పార్చన పూజాం సమర్పయామి. ధూపం వనస్పత్యుద్భవైర్దివ్యై నానాగంధ సంయుతః ఆగ్రేయ సర్వదేవానాం
ధూపోయం ప్రతిగృహ్యతా.
ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి.
దీపం దర్శయామి.
శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి.
నైవేద్యం నివేదయామి. అమృతమస్తోమృతోపస్త్రం అర్థం త్వా సత్యేన పరిషించామి. అమృత ఫల నివేదనం నివేదయామి.
అమృతమస్తు ప్రాణాయ ఓం అపానాయ స్వాహ.
ఓం ప్రాణాయ స్వాహ. అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే నమః.
ఓం జ్ఞానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ.
మధ్యే మధ్యే అమృతపానీయ ఉత్తరాపోషణమస్త ప్రక్షాళన పాద ప్రక్షాళనముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి.
తాంబూలార్థమక్షతాం సమర్పయామి. తాంబూల చర్వణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
సమర్పయామి.
అధ నీరాజనం. ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దధాతి మధవ్యోధానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి.
త్రం మధో పూర్ణం దధాతి. ఆయుస్తేజో దధాతి.
శ్రీవల్లి దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. ఆనంద దివ్య కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం నిత్యశ్రీరస్తో నిత్య సన్మంగళాని భవంతో సతతం శ్రీరస్తో సమస్త సన్మంగళాని భవంతు. శ్రీవల్లి దేవసేనా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః.
భవంతో.
ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. హారతి కళ్ళగద్దుకోండి సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి, సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి, సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి.
జై జై జై.
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. సుప్రియతో సుప్రసన్నో వరదో భవతో. కుక్కే సుబ్రహ్మణ్య స్వామి పీఠాధిపతులు శ్రీ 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 విశ్వేశ ప్రసన్న తీర్థ స్వామి వారు, మధ్వాచార్య పరంపర నలభైవ పీఠాధిపతి శ్రీ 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 విశ్వేశ ప్రసన్న తీర్థ స్వామివారి అమృత హస్తాలతో, విద్యా ప్రసన్న తీర్థ స్వామివారి అమృత హస్తాలతో ఆ సుబ్రహ్మణ్య స్వామి దివ్య ఆరాధన జరిగింది. మనందరి జన్మలు ధన్యమయ్యాయి. స్వామివారి అనుగ్రహం కలిగింది. ఆ సుబ్రహ్మణ్య స్వామి వారికి, పూజ్య స్వామీజీ వారికి నమస్కారం చేసుకోండి.
తన్న షణ్ముఖ ప్రచోదయాదో.